Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీ కోసం గత సంవత్సరం నిర్వహించిన ల్యాబ్ టెక్నీషియన్, నర్సింగ్ ఆఫీసర్, ANM మరియు ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించిన మెరిట్ లిస్టుల కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు good news. Medical and Health Services Recruitment Board నుంచి అధికారికంగా ఆగస్టు ఆరు, ఎనిమిది, ఇరవై తేదీల్లో ల్యాబ్ టెక్నీషియన్, నర్సింగ్ ఆఫీసర్, ANM ఉద్యోగాలకు సంబంధించిన మెరిట్ లిస్టులు విడుదల చేయబోతున్నట్టుగా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా ఇన్ఫర్మేషన్ చెప్తాను. అంతేకాకుండా ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించిన మెరిట్ లిస్ట్ ఎప్పుడు విడుదల చేస్తారు అనే డీటెయిల్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కాబట్టి పూర్తిగా చూడండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో చాలామందికి ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలిసే విధంగా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. MHSRB నుంచి అఫీషియల్గా వచ్చినటువంటి అప్డేట్ అయితే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీరు ఇక్కడ చూడొచ్చు, వివిధ దినపత్రికల్లో ఈ ఉద్యోగాలకు సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఈనాడు దినపత్రికలో త్వరలో ల్యాబ్ టెక్నీషియన్, స్టాఫ్ నర్స్ పరీక్షా ఫలితాలు అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దిశ న్యూస్ పేపర్లో కూడా చూడొచ్చు, రెండు రోజుల్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల మెరిట్ లిస్ట్, మొదలవనున్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ, ఈ వీకెండ్లో స్టాఫ్ నర్స్ పోస్టుల మెరిట్ లిస్ట్ అని చెప్పి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. MHSRB నుంచి అఫీషియల్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. Note on ongoing recruitment based on C B T by M H S R B అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులోనే మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఏ ఉద్యోగాలకు సంబంధించిన రిక్రూట్మెంట్ ఏ నెలలో కంప్లీట్ చేయబోతున్నారు, ఏ ఏ తేదీల్లో ఏ ఏ లిస్టులు విడుదల చేయబోతున్నారు, అలాగే ఎప్పటి వరకు ఎంతమంది అభ్యర్థులకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ సర్టిఫికెట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయింది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. జాబ్ క్యాలెండర్ అనేది రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేశారు. దాని ప్రకారం సెప్టెంబర్లో మనకు ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా విడుదల చేయడం జరిగింది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లు అనేవి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో కండక్ట్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారం కండక్ట్ చేశామని చెప్పి తెలియజేశారు ఈ యొక్క ఇన్ఫర్మేషన్లో. అంతేకాకుండా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ ఉద్యోగాలకు సంబంధించిన సిబిటి టెస్ట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో కండక్ట్ చేశామని చెప్పారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది అంతకంటే ముందుగా విడుదలైందని కూడా చెప్పడం అయితే జరిగింది. వాటికి సంబంధించిన వివరాల యొక్క పట్టిక అనేది ఇక్కడ ఇచ్చారు. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ ఉద్యోగాల సంఖ్య చూసుకుంటే మొత్తం పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేయడం జరిగింది. ఎగ్జామినేషన్ నవంబర్ పది రెండు వేల ఇరవై నాలుగో తేదీన కండక్ట్ చేశారు. ఇరవై నాలుగు వేల నలభై ఐదు మంది అభ్యర్థులు ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకున్నారు. అందులో కాంట్రాక్ట్ ఉద్యోగాలు పనిచేస్తున్న వారు కూడా ఉన్నారు. వారికి సంబంధించిన సర్వీస్ సర్టిఫికెట్స్ అంటే కాంట్రాక్ట్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, వాటిని వెరిఫై చేశారు. నాలుగు వేల నూట తొంభై నాలుగు మంది యొక్క అభ్యర్థుల సర్టిఫికెట్స్ అనేవి వెరిఫై చేశామని చెప్పారు. ఇక నర్సింగ్ ఆఫీసర్ లేదా స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి చూస్తే రెండు వేల మూడు వందల ఇరవై రెండు పోస్టులు భర్తీ చేస్తున్నారు. సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఎగ్జామ్ కండక్ట్ చేశారు. నలభై రెండు వేల రెండు వందల నలభై నాలుగు మంది అభ్యర్థులు ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకున్నారు. అందులో కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నటువంటి వారు వారి యొక్క సర్వీస్ సర్టిఫికేట్స్ అనేవి అప్లై చేసేటప్పుడు అప్లోడ్ చేశారు కాబట్టి వారు తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రెండు మంది యొక్క అభ్యర్థుల యొక్క ఈ సర్వీస్ సర్టిఫికేట్స్ లేదా కాంట్రాక్ట్ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫై చేసినట్టుగా చెప్తున్నారు. అలాగే ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ ఏడు వందల ముప్పై రెండు పోస్టులు భర్తీ చేస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై నాలుగున నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైన ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఇరవై ఏడు వేల నూట ఒక్క మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. పద్దెనిమిది వందల రెండు మంది యొక్క అభ్యర్థుల ఫార్మసిస్ట్ గ్రేడ్ టూలో కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నటువంటి అభ్యర్థుల సర్వీస్ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫై చేయడం జరిగింది. ఇలాగే మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ ఉద్యోగాలు మొత్తం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఆరున విడుదల చేశారు. డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున సిబిటి టెస్ట్ కండక్ట్ చేశారు. ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది మంది అభ్యర్థులు ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకున్నారు. వీరిలో కాంట్రాక్ట్ విధానంలో పనిచేసినట్టుగా యాడ్ చేసినటువంటి సర్వీస్ సర్టిఫికేటు తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఆరు మంది యొక్క సర్వీస్ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫై చేయడం జరిగింది. సో టోటల్గా చూసుకున్నట్లయితే ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. లక్ష పదిహేడు వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఈ జాబ్స్ అన్నింటికీ కూడా అప్లై చేశారు. వీరిలో సర్వీస్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసిన వాళ్ళు ఇరవై ఐదు వేల నూట నాలుగు, అంటే కాంట్రాక్ట్ విధానంలో మేము ఈ జాబ్స్ పనిచేస్తున్నామని చెప్పి వారి యొక్క సర్వీస్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసిన వారు ఇరవై ఐదు వేల నూట నాలుగు మంది. వీరందరి యొక్క లిస్టులు అనేవి వెరిఫై చేయడం వలన ఎక్కువ సమయం తీసుకున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తోంది. ఇక ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూకి సంబంధించి మీ అందరికీ కూడా తెలిసిందే, వీరందరికి సంబంధించినటువంటి అప్లికెంట్స్ లిస్ట్ అనేది జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఒక లిస్ట్ అయితే విడుదల చేశారు. దానిపై ఐదు వందల యాభై అబ్జెక్షన్స్ అయితే రావడం జరిగింది. సో ఈ అబ్జెక్షన్స్ అంతా కూడా వెరిఫై చేసిన తర్వాత ప్రస్తుతం ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది ఆగస్ట్ ఆరవ తేదీన విడుదల చేయబోతున్నట్టుగా ప్రకటించడం అయితే జరిగింది. సో ఆగస్ట్ ఆరవ తేదీన ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ విడుదల కాబోతుంది. ఆగస్టులో ఈ ఉద్యోగాలకు సంబంధించిన సర్టిఫైడ్ వెరిఫికేషన్ కంప్లీట్ చేస్తాం, సెలక్షన్ కంప్లీట్ చేస్తామని చెప్పి MHSRB అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది. సో MHSRB చెప్పిన దాని ప్రకారం ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన రిక్రూట్మెంట్ ఆగస్టులో కంప్లీట్ కాబోతుంది. సర్టిఫైడ్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రెండు కాంట్రాక్ట్ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫై చేస్తున్నామని చెప్పారు.
ఆగస్ట్ ఎనిమిదవ తేదీన మనకి దీనికి సంబంధించినటువంటి అభ్యర్థుల యొక్క క్యాండిడేట్స్ లిస్ట్ అంటే అప్లికెంట్స్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. అంటే ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించి ముందు అప్లికెంట్స్ లిస్ట్ ఎలా రిలీజ్ చేశారో ఇది కూడా ఆగస్ట్ ఎనిమిదిన రిలీజ్ అవుతుంది. దానిపైన అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత అక్టోబర్ నాటికి మొత్తం రిక్రూట్మెంట్ అంతా కూడా మేము కంప్లీట్ చేస్తామని చెప్పి నర్సింగ్ ఆఫీసర్ రిక్రూట్మెంట్కి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు. సో అక్టోబర్ నాటికి నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల మొత్తం రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ కాబోతుంది. మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ ఉద్యోగాలకు సంబంధించి తాజా అప్డేట్ చూసినట్లయితే తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఆరు కాంట్రాక్ట్ సర్టిఫికేట్స్ అనేవి ప్రస్తుతం వెరిఫై చేస్తున్నట్టు చెప్పారు. ఆగస్ట్ ఇరవైవ తేదీన ఈ multipurpose health assistant female candidates యొక్క లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. దానిపై అబ్జెక్షన్స్ తీసుకుంటారు. అబ్జెక్షన్స్ వచ్చిన తర్వాత వాటిని వెరిఫై చేస్తారు. ఆ తర్వాత నవంబర్ నాటికి మనకి ఈ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేస్తారు. అంటే తర్వాత ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. అబ్జెక్షన్స్ అనేవి తీసుకున్న తర్వాత ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి సెలక్షన్ లిస్ట్ అనేది ఇస్తారనమాట. సో ఇది మనకి ఇన్ఫర్మేషన్. తర్వాత ఫార్మసిస్ట్ గ్రేడ్ టూకి సంబంధించి చూసుకుంటే ఈ ఉద్యోగాలలో పద్దెనిమిది వందల రెండు మంది యొక్క కాంట్రాక్ట్ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫై చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు సంబంధించి చూసుకున్నట్లయితే డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ కూడా కొన్ని సర్టెన్ డీటెయిల్స్ అనేవి వెరిఫై చేస్తోందని చెప్పారు. అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ మనం ఇక్కడ చూసుకుంటే ఒక రిట్ పిటిషన్ అనేది హైకోర్టులో ఉందని చెప్తున్నారు ఒక కంప్లైంట్కి సంబంధించి. సో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది ఈ ఇష్యూ రిజాల్వ్ అయిన తర్వాత విడుదల చేస్తామని చెప్పి ఈ ఫార్మసిస్ట్ గ్రేడ్ టూకి సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా వివిధ ఉద్యోగాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఫైనల్గా మీ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే ల్యాబ్ టెక్నీషియన్ రిక్రూట్మెంట్ ఆగస్ట్లో కంప్లీట్ అయిపోతుంది, నర్సింగ్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ అక్టోబర్లో కంప్లీట్ అయిపోతుంది, multi purpose health assistant female ఉద్యోగాలకు సంబంధించిన రిక్రూట్మెంట్ నవంబర్ నాటికి కంప్లీట్ అయితే అయిపోతుందని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఫార్మసిస్ట్ గ్రేడ్ టూకి సంబంధించి హైకోర్టులో ఉన్నటువంటి రిట్ పిటిషన్ రిజాల్వ్ అయ్యే దాన్ని బట్టి తదుపరి రిక్రూట్మెంట్ ప్రక్రియ ఉంటుందని ఇక్కడ ఇచ్చినటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలుస్తోంది. సో ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ ఉంటే ఛానల్లో చెప్తాను కాబట్టి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే అప్డేట్స్ అన్నీ కూడా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you for watching.